Welcome to CG Aqua channel. రొయ్యల పెంపకంలో FCR 1 సాధించడం సాధ్యమవుతుందా? గమనిక: ఈ వీడియోలో పొందుపరిచిన సమాచారం ఏ మేత కంపెనీ వారిని ఉద్దేశించినది కాదు. ఇది కేవలం రైతులకు రొయ్యల పెంపకంలో మేత మరియు FCR గురించి తెలియజేయడం కోసం తయారు చేయబడినది. దయచేసి గమనించగలరు. రొయ్యలు తినేటువంటి మేత ముఖ్యంగా రెండు రకాలు. అది సహజమైన మేత మరియు కృత్రిమ మేత. సహజమైన మేత అనేది రొయ్యల చెరువుల్లో సహజసిద్ధంగా లభిస్తుంది. ఇది ముఖ్యంగా రెండు రకాలు. అవి వృక్ష ప్లవకాలు మరియు జంతు ప్లవకాలు. వీటినే మనము ఫైటోప్లాంక్టన్ మరియు జూప్లాంక్టన్ అని పిలుస్తాం. ఈ యొక్క వృక్ష ప్లవకాల యొక్క పెరుగుదల అనేది మన చెరువులో లభించేటువంటి మూలకాలు లేదా పోషకాల యొక్క లభ్యతను బట్టి ఉంటుంది. అదేవిధంగా కృత్రిమ మేత. సో కృత్రిమ మేత రొయ్య యొక్క సైజును అనుసరించి రకరకాలుగా సైజుల్లో ఇది లభ్యమవుతుంది. సో దీన్ని కృత్రిమంగా రొయ్యల మేత కంపెనీలలో వీటిని తయారు చేయడం అనేది జరుగుతుంది. వృక్ష ప్లవకాలు. రొయ్యలు తినేటువంటి వృక్ష ప్లవకాలను గమనించినట్టయితే వీటిలో ముఖ్యంగా నానోక్లోరోప్సిస్ మరియు అసెలటోరియా, యుగ్లినా, డయాటోమా, సైక్లోటెల్లా ఇలాంటి ముఖ్యమైనటువంటి జాతులు రొయ్యలు బాగా ఇష్టంగా తింటాయి. అదేవిధంగా జంతు ప్లవకాల్లో కాపీపోడ్స్ మరియు రోటిఫెర్స్, ఆస్ట్రకోడ్స్ అనేటువంటి ఈ యొక్క జంతు ప్లవకాలను రొయ్య బాగా ఎక్కువగా తింటుంది. FCR food conversion ratio అంటే ఏమిటి? FCR అంటే రొయ్యల చెరువుల్లో మనం ఒక కేజీ రొయ్యలు పెంచడానికి ఉపయోగించినటువంటి మేతను FCR అంటాం. ఇది రొయ్య తిన్నటువంటి మేత మరియు రొయ్య పెరిగినటువంటి బరువు యొక్క పోలికనే మనం FCR అంటాం. అంటే ఉదాహరణకు ఒక కేజీ రొయ్యలు పెరగడానికి అది ఎన్ని కేజీల మేతను వినియోగించుకుందో దాన్నే మనము FCR అంటాం. ఇది ఒక మేతను మరియు మేత యొక్క వినియోగం సూచించేటువంటి ఒక సూచి అని చెప్పవచ్చు. ఇక్కడ చిత్రంలో గమనించినట్టయితే మీరు ఒక కిలో రొయ్యలు పెరగడానికి ఎన్ని కిలోల మేతను వినియోగించారో అది మీకు తెలియజేస్తుంది. సో ఈ సూచి అనేది మీ యొక్క సాగులో మీకున్నటువంటి ఎంతవరకు మీరు ఈ సాగుని సమర్థవంతంగా చేశారనేది చెప్పడానికి కూడా ఈ సూచి అనేది ఉపయోగపడుతుంది. అసలు రొయ్య తిన్నటువంటి ఆహారం మొత్తము ఏ విధంగా లోపల ప్రయాణం చేస్తుందన్నట్టు గమనించినట్లయితే రొయ్య తీసుకున్నటువంటి ఆహారము మొత్తము పూర్తిగా జీర్ణం అయిన తర్వాత దానికి లభించేటువంటి శక్తి అది తిన్నటువంటి ఆహారంలో ఒక 60% ఉంటుంది. సో ఇలా జీర్ణమైనటువంటి శక్తి రొయ్య శరీరంలో జరిగేటువంటి అన్ని నిత్యకృత్యాలు, అంటే రొయ్య శరీరంలో జీవక్రియ జరగాలి కాబట్టి ఆ జీవక్రియలు అనగా రొయ్య యొక్క రక్త ప్రసరణ, అలానే రొయ్య తిన్నటువంటి ఆహారం జీర్ణం అవడము, రొయ్య ఈత కొట్టడము, అదేవిధంగా రొయ్య శరీరంలో రొయ్య జీవించడానికి కావాల్సినటువంటి ప్రతి జీవక్రియని మనం నిత్య జీవక్రియలు లేదా నిత్య కృత్యములు అంటాం. సో ఈ జీవక్రియలకు కావాల్సినటువంటి శక్తి కూడా అది తిన్నటువంటి ఆహారం నుండే వినియోగించబడుతుంది. ఇది రొయ్యకు జీర్ణమైన తర్వాత లభించిన శక్తిలో ఒక 60% ఉంటుంది. సో ఈ విధంగా రొయ్య తీసుకున్నటువంటి ఆహారం మొత్తంలో జీర్ణమైన శక్తి, అదేవిధంగా అది చేసేటువంటి నిత్యకృత్యాలైనటువంటి పనులు, జీవక్రియలు జరిగిన తర్వాత మిగిలినటువంటి శక్తి ఏదైతే ఉందో కేవలం ఈ మిగిలిన శక్తి మాత్రమే రొయ్యలలో వాటి యొక్క శరీరంలో పెరుగుదలకు గాను లేదా రొయ్య శరీరంలో మాంసంగా మారడానికి లేదా కొవ్వులుగా మారడానికి ఇది ఉపయోగపడుతుంది. మీరు ఇక్కడ ఈ చిత్రాన్ని గమనించినట్టయితే రొయ్య తీసుకున్నటువంటి ఆహారము ఎంత మొత్తంలో ఉంది, అలాగే రొయ్యకు దాని యొక్క శరీరంలో జరిగేటువంటి జీవక్రియలన్నింటికీ శక్తి ఈ ఆహారంను వినియోగించుకోబడిన తర్వాత ఎంత శక్తి దానిలో ఉన్నటువంటి మాంసం తయారీకి లేదా దానిలో ఉన్నటువంటి పెరుగుదలకు ఉపయోగపడుతున్నట్టు గమనించినట్టయితే ఇది తిన్నటువంటి ఆహారంలో కేవలం 20 నుండి 30% మాత్రమే రొయ్య శరీర పెరుగుదలకు ఈ ఆహారం అనేది ఉపయోగపడుతుంది అనేది గమనించుకోవాలి. అసలు రొయ్యల చెరువులో FCR 1 లేదా అంతకంటే తక్కువకు FCRని తీసుకురావడానికి మనకు ఏ ఏ అంశాలు ఉపయోగపడతాయో చూసుకున్నట్లయితే రొయ్యల చెరువులో ఉన్నటువంటి నీటి నాణ్యత మరియు మేత నాణ్యత, రొయ్య యొక్క ఆరోగ్యము, వాతావరణ పరిస్థితులు, అదేవిధంగా రొయ్యల చెరువులో ఉన్నటువంటి ప్లవకాల లభ్యత అంటే ప్లాంక్టన్ అవైలబిలిటీ కూడా దీన్ని బాగా ప్రభావితం చేస్తుంది. ప్లవకాల యొక్క లభ్యత, దీన్నే మనం ప్లాంక్టన్ అవైలబిలిటీ అంటాం. నీటిలో ప్లవకాల లభ్యత అనేది నీటిలో లభించేటువంటి పోషకాలపైన ఆధారపడి ఉంటుంది. ఈ పోషకాలు అనేవి మనం సహజసిద్ధంగా లభించవచ్చు. అదేవిధంగా మనం ఉపయోగించేటువంటి కృత్రిమ ఎరువులు లేదా సహజ ఎరువులను ఉపయోగించి ఈ యొక్క పోషకాల యొక్క లభ్యతని మనము పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో ఈ ప్లవకాల పెరుగుదలకు ముఖ్యంగా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేటువంటి మూలకాలు అవసరం. అదేవిధంగా మన చెరువులో ఉన్నటువంటి కార్బన్ మరియు నైట్రోజన్ యొక్క నిష్పత్తి కూడా ఈ యొక్క ప్లవకాల యొక్క పెరుగుదలను నిర్దేశిస్తుంది. ఈ యొక్క ప్లవకాల యొక్క పెరుగుదల ఈ యొక్క మూలకాలు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్బన్ మరియు నైట్రోజన్ యొక్క విలువలపై ఆధారపడి ఉంటుంది. సో ఈ మూలకాలు కనుక అధిక మొత్తంలో లభించినప్పుడు మన చెరువుల్లో అధిక మొత్తంలో ప్లాంక్టన్ పెరుగుదల జరుగుతుంది. సో ఈ విధంగా మనకు కావాల్సినటువంటి నిర్ణీత పరిమాణం కంటే ఎక్కువ ప్లాంక్టన్ పెరగడం కూడా మన చెరువు యొక్క ఆరోగ్య పరిస్థితిని దెబ్బతీస్తుంది. ఈ విధంగా అవసరానికి మించి మన చెరువుల్లో ప్లాంక్టన్ పెరగడాన్ని యూట్రోఫికేషన్ అంటారు. సో ఈ విధంగా యూట్రోఫికేషన్ రావడం మూలంగా చెరువుల యొక్క అన్ని నీటిలో ఉన్నటువంటి అన్ని పారామీటర్లలో ఇది ఒక సందిగ్ధాన్ని ఏర్పరిచి రొయ్యను ఒత్తిడికి గురి చేస్తుంది. కాబట్టి ఈ యొక్క మూలకాలు లేదా పోషకాల యొక్క లభ్యత అనేది ఎంత రీతిలో కావాలో ఆ పరిమాణంలో మాత్రమే ఉండాలి. అందుకంటే ఎక్కువ ఉన్నట్లయితే అది కూడా మనం ప్రమాదం అని గమనించవలసినటువంటి అవకాశం ఉంది, అవసరం ఉంది.
నీటి నాణ్యత. మంచినీటి నాణ్యత చెరువు యొక్క సకల సమస్యలను నివారిస్తుంది. ఎందుకనగా చెరువులో ఉన్నటువంటి నీరే అన్నింటికీ ఆధారం అవుతుంది. సో మీ చెరువులో ఉన్నటువంటి అమ్మోనియా సమస్య కానీ, మీ చెరువులో రొయ్య గొల్ల కట్టుకుపోవడం కానీ, లేదా మీ చెరువులో ఉన్నటువంటి అధిక pH సమస్యలు కానీ, లేదా మీ చెరువులో ఉన్నటువంటి వేరే ఇతర ఎటువంటి బ్యాక్టీరియల్ లోడ్ కానీ, ఇటువంటి ఎటువంటి సమస్యను మీరు ఎదుర్కొన్నప్పటికీ మీరు కనుక మీ చెరువులో ఉన్నటువంటి నీటిని ఒక్కసారి మార్పిడి చేసినట్లయితే మీరు ఏదైతే ఎదుర్కొంటున్న సమస్య ఉందో దాన్ని ఖచ్చితంగా నివారించవచ్చు. కాబట్టి సో ఇది మంచినీటి నాణ్యత అనేది చెరువు యొక్క సకల సమస్యలను నివారిస్తుందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా చెరువులో pH విలువలు తక్కువగా ఉన్నప్పుడు ప్లవకాల ఉత్పత్తి క్షీణిస్తుంది. pH కనుక ఎస్టికల్ pH అంటే 6 లేదా 7 కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ యొక్క ప్లవకాల యొక్క ఉత్పత్తి అనేది లేదా కొత్తగా ప్లవకాలు తయారవడం అనేది చాలా నెమ్మదిగా ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మీకు ప్లవకాల లభ్యత తగ్గి రొయ్య కృత్రిమ మేతలపై ఎక్కువ ఆధారపడాల్సి వస్తుంది. చెరువుల్లో ఆల్కలినిటీ తక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ప్లవకాల యొక్క అభివృద్ధి అనేది క్షీణిస్తుంది. మీరు గమనించుకున్నట్టయితే ఎక్కడైతే లో ఆల్కలైన్ చెరువులు, లో ఆల్కలినిటీ కలిగినటువంటి చెరువులు ఉంటాయో ఇటువంటి చెరువుల్లో వారు ఎటువంటి ఫెర్టిలైజర్స్ను ఉపయోగించినప్పటికీ, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అవ్వచ్చు లేదా ఇనార్గానిక్ ఫెర్టిలైజర్స్ అవ్వచ్చు, ఎటువంటి వాటిని ఉపయోగించినప్పటికీ కూడా ఆ చెరువుల్లో సరైనటువంటి ప్లాంక్టన్ గ్రోత్ రాక ఆ చెరువులు ఎప్పుడూ కూడా సరైన రంగును పొందకుండా అదే స్థాయిలో ఉంటాయి. సో దీనికి కారణం అక్కడ ఉన్నటువంటి తక్కువ ఆల్కలినిటీ. సో ఇటువంటి ఆల్కలినిటీ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మన యొక్క ప్లాంక్టన్ అనేది అభివృద్ధిగా చెందకుండా క్షీణించి తక్కువ స్థాయిలోనే ఉంటుంది. అదేవిధంగా నీటిలో ఉన్నటువంటి అధిక అమ్మోనియా, అలాగే తక్కువ DO అంటే మనకి నిర్దిష్టమైనటువంటి DO 5 ppm లేదా 3 నుంచి 5 ppm కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ యొక్క DO అనేది రొయ్య తినేటువంటి మేతను కూడా ప్రభావితం చేస్తుంది. అలాగే అధిక ఉష్ణోగ్రతలు. సో ఈ అధిక ఉష్ణోగ్రతలు ఎక్కువైనప్పుడు కూడా నీటిలో ఉన్నటువంటి వాయువులు అనేవి బయటికి ఆవిరిగా వెళ్ళిపోవడము, అలానే నీటి లోపల ఉన్నటువంటి పొరలు వేడెక్కి నీటిలో వివిధ పారామీటర్లో అసమతుల్యతను ఏర్పరిచి ఈ అసమతుల్యత అనేది సో రొయ్య యొక్క ఆరోగ్య పరిస్థితిని ప్రభావితం చేసి తద్వారా రొయ్య యొక్క ఆహారపు వినియోగాన్ని కూడా ఇది ప్రభావితం చేస్తుంది. మేత నాణ్యత. సో ఇప్పటివరకు మనము నీటి నాణ్యతని అలానే అక్కడ ఉన్నటువంటి రొయ్య ఆరోగ్యాన్ని మనం గమనించుకున్నాము. ఇప్పుడు మేత నాణ్యత గురించి గమనించినట్టయితే కృత్రిమ మేతలు అనేవి సంపూర్ణ పోషకాలు కలిగిన ఆహారంగా మనం చెప్పవచ్చు. ఎందుకనగా ఈ కృత్రిమ మేతలను మన రైతులు ఉపయోగించేటువంటి ఈ పెల్లెట్ ఫీడ్ను చాలా పరిశోధనల అనంతరము మన మేత కంపెనీల వాళ్ళు తయారు చేస్తారు. ఎందుకనగా సో ఈ మేతలను రొయ్యలు ఏ ఆహార పదార్థాలను తీసుకున్నప్పుడు వాటిలో గరిష్టమైనటువంటి పెరుగుదల లభించింది, ఆ ఆహార పదార్థాలను తయారు చేయడానికి అంటే ఆ మేతలను తయారు చేయడానికి వినియోగించినటువంటి ముడి పదార్థాలు ఏ నిష్పత్తుల్లో వాళ్ళు కలిపారు, అలానే ఆ ముడి పదార్థాలు ఉన్నటువంటి ప్రోటీన్లు మరియు కార్బోహైడ్రేట్లు అలానే కొవ్వుల శాతం, సో వీటన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఏ ప్రోటీన్ కంటెంట్ లేదా ఏ కార్బోహైడ్రేట్ పర్సంటేజ్ వద్ద రొయ్యలు గరిష్టమైనటువంటి పెరుగుదలను చూపించాయో ఆ మేతలను ఆ రొయ్యలకు సరైన మేతలుగా గుర్తించి ఆ యొక్క ఫీడ్ ఫార్ములాను ఉపయోగించుకుని ఈ కృత్రిమ మేతలు అనేవి తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కృత్రిమ మేతలు రొయ్య శరీరంలో రొయ్యకు కావాల్సినటువంటి అన్ని పోషకాలను అందజేస్తాయి. కాబట్టి ఇవి పోషక పరంగా సంపూర్ణ మేతలుగా వీటిని మనం చెప్పవచ్చు. ఇది రొయ్యలకు ప్రత్యేకంగా రూపొందించబడుతుంది. ఇది మోనోడానికి కానీ వెనామీకి కానీ వేరువేరుగా ఉంటుంది. మీరు మోనోడాన్ గమనించుకున్నట్లయితే మోనోడాన్ రొయ్యలకు అధిక మొత్తంలో ప్రోటీన్లు అవసరం కాబట్టి ఈ యొక్క మేతలు కొంచెం ఖరీదైనవిగా ఉంటాయి. అదేవిధంగా వెనామీని మీరు గమనించినట్టయితే వెనామీకి అంత ఎక్కువ ప్రోటీన్స్ అవసరం లేదు కాబట్టి, అంటే మనం మోనోడాన్తో పోల్చుకున్నట్లయితే వెనామీ యొక్క ప్రోటీన్ రిక్వైర్మెంట్ తక్కువ ఉండడం మూలంగా సో ఈ వెనామీ రొయ్యలకు మనకు తక్కువ ప్రోటీన్తో ఉన్నటువంటి మేతలు సరిపోతాయి. నీటి నాణ్యత, వీటి యొక్క నాణ్యత వీటిలో ఉపయోగించేటువంటి ముడి పదార్థాల పైన ఆధారపడి ఉంటుంది. సో ఈ ముడి పదార్థాలు ఎంత నాణ్యంగా ఉన్నాయనే దాన్ని బట్టి మన యొక్క మేత తయారీ అనేది ఆధారపడి ఉంటుంది. మంచి మేతలు మంచి వాసన కలిగి ఉండి వాటి యొక్క పలుకుల పటిత్వం అంటే వాటిలో ఇంటిగ్రిటీ, ఆ మేతలు పలుకులు విరిగిపోకుండా నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని అలానే నిర్దిష్టమైనటువంటి సమయం వరకు కూడా ఇవి నీటిలో కరిగిపోకుండా నీటిలో ఇవి రొయ్యకు అందుబాటులో ఉంటాయి అన్నమాట. మనం సాధారణంగా గమనించినట్టయితే రొయ్యల చెరువులో ఉపయోగించినటువంటి మేత గంట నుండి గంటన్నర వరకు కూడా సమయం వరకు కూడా అది నీటిలో కరిగిపోకుండా ఉండాలి. ఒకవేళ ఇది గంటలోపే నీటిలో కరిగిపోయినట్లయితే రొయ్యకు ఇది అందకుండానే నీటిలో కరిగిపోయి తద్వారా నీటిని కలుషితం చేయడమే కాకుండా రొయ్యకు కావాల్సినటువంటి ఆహారాన్ని అందించకపోవడం వల్ల రొయ్య పెరుగుదల క్షీణించడంతో పాటు మన చెరువులో ఈ మేతలు కలుషితమయ్యి మన చెరువులో ఉన్నటువంటి అమ్మోనియా మరియు ఇతర హానికరమైనటువంటి వాయువులను పెంచడమే కాకుండా మన చెరువులో ఉన్నటువంటి నీటి క్వాలిటీలో ఉన్నటువంటి అన్ని రకాల పారామీటర్ల మధ్య సమతుల్యతను దెబ్బతీసి తద్వారా చెరువులో సకల సమస్యలను సృష్టిస్తాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మేతలు కనుక గంటన్నర కంటే ఎక్కువ వాటర్ స్టెబిలిటీని కలిగినట్లయితే ఇవి రొయ్యలు తినడానికి అనుకూలంగా లేకుండా గట్టిగా ఉండి రొయ్య దీన్ని కొరకడానికి వీలు లేకుండా ఉండడం మూలంగా అప్పుడు కూడా ఈ యొక్క మేతలు మనకి ఉపయోగపడవని చెప్పవచ్చు. కాబట్టి మనకి మనం ఉపయోగించేటువంటి రొయ్యల చెరువులో ఉపయోగించేటువంటి మేతలు కనీసం గంట నుండి గంటన్నర పాటు నీటిలో కరిగిపోకుండా ఉన్నట్లయితే వాటిని మనం మంచి మేతలుగా పరిగణించవచ్చు.
రొయ్య యొక్క ఆరోగ్యం. రొయ్యలు శీతల రక్త జీవులు, అనగా ఇవి వాటి యొక్క శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత మార్పులను ఇవి సమర్థవంతంగా ఎదుర్కొనలేవు అన్నమాట. అంటే ఉదాహరణకు బయట వాతావరణంలో ఉష్ణోగ్రత మారినట్లయితే రొయ్య శరీరంలో ఉష్ణోగ్రత మారిపోతుంది. బయట ఉష్ణోగ్రత పెరిగితే రొయ్య ఉష్ణోగ్రత పెరుగుతుంది, బయట ఉష్ణోగ్రత తగ్గితే రొయ్య యొక్క ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. సో ఇవి వాటి శరీర ఉష్ణోగ్రత పైన నియంత్రణ కలిగి ఉండవు కాబట్టి సో బయట ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు వచ్చే ప్రతి మార్పులకు కూడా రొయ్యలు తీవ్రంగా స్పందిస్తూ ఉంటాయి. రొయ్య ఒత్తిడికి గురైనప్పుడు వాటి యొక్క ఎంజైమ్లలో వచ్చే మార్పుల వలన జీర్ణక్రియ మందగిస్తుంది. ఎందుకనగా రొయ్యలలో వాతావరణంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత మార్పుల మూలంగా రొయ్య శరీరంలో ఉష్ణోగ్రత పెరిగిపోవడం మూలంగా రొయ్య శరీరంలో జీర్ణక్రియకు కావాల్సినటువంటి ఎంజైమ్ల ఉత్పత్తి క్షీణించి తద్వారా రొయ్యల్లో తిన్నటువంటి ఆహారం అనేది జీర్ణమవడం అనేది మందగిస్తుంది. సో తద్వారా రొయ్యల్లో జీర్ణక్రియ మందగించి రొయ్య యొక్క ఆహార వినియోగం అనేది తగ్గిపోతుంది. సో దీనికి ముఖ్య కారణము చేపల చెరువులు లేదా రొయ్యల చెరువులు ఉన్నటువంటి ఉష్ణోగ్రత. అదేవిధంగా రొయ్యల చెరువులలో నీటిలో ఉన్నటువంటి విషవాయువుల యొక్క ప్రభావం కూడా దీనిపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఎందుకనగా రొయ్యలు తమ యొక్క మేతను వాసన చూస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మన చెరువులో విషవాయువుల యొక్క గాఢత లేదా వాటి యొక్క విలువలు ఎక్కువ ఉన్నట్లయితే ఆ విలువలు రొయ్యకు ఈ మేత వాసనను తెలియకుండా ఆ యొక్క అమ్మోనియా లేదా H2S వాసన ఎక్కువగా ఉండడం మూలంగా రొయ్యకు మేత వేశారా లేదా అనేటువంటి స్పష్టత లేని మూలంగా కూడా ఈ రొయ్యలు మేతను తినవు. లేదా మన రొయ్యలు ఈ మేతను తినడానికి అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి వాసన ఈ యొక్క విషవాయువులు పెరిగిపోవడం మూలంగా సరిగా వాటికి అందక రొయ్యలు మేతను వినియోగించుకోలేకపోతాయి. అదేవిధంగా రొయ్యల చెరువులో ఉన్నటువంటి హానికరమైన బ్యాక్టీరియా అయినటువంటి విబ్రియో కానీ, విబ్రియో పారాహెమోలైటికస్, విబ్రియో కలరా వంటి బ్యాక్టీరియాలు లేదా రొయ్య ఏదైనా వైరస్కు గురైనట్లయితే అప్పుడు కూడా రొయ్య యొక్క ఆహార వినియోగం లేదా మనం ఇచ్చినటువంటి మేతల వినియోగం అనేది తీవ్రంగా దీనిపై ప్రభావం చూపుతుందని మనం చెప్పుకోవచ్చు. వాతావరణ పరిస్థితులు. ముఖ్యంగా వాతావరణంలో సంభవించే మార్పులు రొయ్య యొక్క జీవక్రియ రేటును అంటే మెటబాలిజంను బాగా ప్రభావితం చూపిస్తాయి. ఎందుకనగా మబ్బులతో కూడిన వాతావరణము లేదా వర్షం పడుతున్నటువంటి సమయము, ఇటువంటి సమయంలో రొయ్యలో ఉన్నటువంటి రోగనిరోధక శక్తి బాగా క్షీణించడమే కాకుండా రొయ్య శరీర ఉష్ణోగ్రత తగ్గిపోవడం మూలంగా రొయ్యలో జరిగేటువంటి జీవక్రియలన్నీ కూడా మందగించి రొయ్య తీసుకున్నటువంటి ఆహారం జీర్ణం కాకపోవడము లేదా రొయ్య యొక్క ఆరోగ్య పరిస్థితి సరిగా లేని మూలంగా ఈ సమయంలో మన చెరువులో కనుక ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నట్లయితే ఆ బ్యాక్టీరియా కూడా రొయ్య పైన ప్రభావం చూపించి రొయ్యను ఇబ్బందికి గురి చేసి రొయ్య తీసుకునేటువంటి ఆహారం యొక్క వినియోగం పైన కూడా ఇది ప్రభావితం చూపిస్తుంది. అలానే రొయ్యల చెరువుల్లో ఏరియేటర్ పనిచేసేటువంటి పనితీరు కూడా రొయ్యకు ఈ యొక్క ఆహారంను వినియోగించుకునేటువంటి పరిస్థితులకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకనగా రొయ్యలు ఉన్నటువంటి రొయ్యల చెరువులో ఉపయోగించేటువంటి ఏరేటర్లో ఉన్నటువంటి వచ్చేటువంటి గాలి రొయ్యకు సమృద్ధిగా లభించినట్టయితే, అనగా DO యొక్క విలువలు సమృద్ధిగా లభించినట్టయితే అక్కడ ఉన్నటువంటి వ్యర్థాలైన అన్ని పదార్థాలు కూడా ఆక్సిజన్ సహిత విచ్ఛిన్నం చెంది అవి హానికరమైనటువంటి విషవాయువులుగా మారకుండా ఉండడం మూలంగా రొయ్యకు దానికి ఇచ్చినటువంటి మేతను ఈజీగా లేదా సులువుగా గుర్తించేటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఏరేటర్లు కూడా మనకి రొయ్య యొక్క ఆహారం వినియోగించుకోవడానికి వాతావరణ పరిస్థితులు స్పందించే విధంగా, సానుకూలించే విధంగా అవి దారితీస్తాయి. FCRను 1 FCRను ఇచ్చేటువంటి మేత కంపెనీలు ఉన్నాయా మార్కెట్లో? సో మార్కెట్లో 1 FCR ఇచ్చేటువంటి మేత కంపెనీలు అనేవి ఉన్నాయా అనే దానికి సమాధానం ఏంటంటే ఇది ఒక ఊహాజనితమైనటువంటి అంశంగా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రకృతిలో ఏ జీవి కూడా 1 కేజీ మేత తింటే కేజీ పెరిగిపోవడం అనేది అసాధ్యం. ఒకవేళ మీ చెరువులో సహజసిద్ధంగా లభించేటువంటి ఆహారమైన ప్లవకాలు అంటే ప్లాంక్టన్ సమృద్ధిగా లభించినట్లయితే రొయ్య కృత్రిమ మేతలో వినియోగించుకుని తగ్గించుకుని అది సహజ మేతలను వినియోగించుకుని తద్వారా కృత్రిమ మేత పైన ఆధారపడడం తగ్గిపోయి కృత్రిమ మేత సహజ మేతతో భర్తీ కాబడి అంటే దానికి కావాల్సినటువంటి శక్తిని అది కృత్రిమ మేతలకు బదులుగా సహజమైన మేతల నుండి పొంది కృత్రిమ మేతల వినియోగం తగ్గి మీ యొక్క FCR విలువలు తగ్గుతాయి తప్ప ఏ యొక్క మేత కూడా FCR విలువను డైరెక్ట్గా 1 లేదా అంతకంటే తక్కువకి తీసుకురావడం అనేది అసాధ్యం. ఎందుకనగా ముందు మనం చెప్పుకున్నటువంటి వీడియోలో ముందు గమనించినట్టయితే రొయ్య తీసుకున్నటువంటి ఆహారం మొత్తం కూడా పూర్తిగా మాంసంగా మారదు. ఎందుకంటే రొయ్య శరీరంలో బేసిక్ మెటబాలిజం అంటే దాని శరీరంలో ఆ రొయ్య ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా జరగవలసినటువంటి జీవక్రియలు ఉంటాయి. అంటే రక్త ప్రసరణ కానీ, దానిలో దాని యొక్క ఆస్మో రెగ్యులేషన్ అని, లేదంటే దాని టెంపరేచర్ రెగ్యులేషన్ అని, ఇలా ప్రతి జీవక్రియ కూడా అంటే అది రొయ్య బతికి ఉండడానికి కావాల్సినటువంటి ప్రతి జీవక్రియకు కావాల్సినటువంటి శక్తి అంతా కూడా ఈ మేతల నుండి లభిస్తుంది. కాబట్టి అది తీసుకున్నటువంటి మొత్తం మేత మాంసంగా మారడం అనేది అసలు అసంభవం. ఒకవేళ మనకు గనక చెరువులో FCR విలువలు 1 లేదా అంతకంటే తక్కువ లభించినట్లయితే దాని అర్థం మీ చెరువులో కృత్రిమ మేతలతో పాటు సహజమైన మేతలు సమృద్ధిగా లభించి రొయ్య కృత్రిమ మేతల యొక్క వినియోగం తగ్గించుకుని అక్కడ ఉన్నటువంటి సహజమైన మేతలను వినియోగించుకుని మీ యొక్క FCR విలువలు తగ్గినట్టే తప్ప మీరు ఉపయోగించేటువంటి ఏ మేతలు కూడా ఈ యొక్క FCRను తగ్గించి, లేదా ఏదో మీరు ఉపయోగించినటువంటి ఏ మేత కూడా డైరెక్ట్గా 1 కేజీ మేత తింటే 1 కేజీ రొయ్య పెరిగిపోవడం అనేది అసలు ఇది జరగనటువంటి ఒక ప్రక్రియ అని చెప్పవచ్చు. లేదు, ఎంతకంటే మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే, ఉదాహరణకు మీరు ఈరోజు మార్నింగ్ ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కానీ మొత్తంగా ఒక 5 కేజీలు కనుక మీరు ఆహారం తీసుకున్నట్లయితే, మీకు కనుక FCR 1 ఉన్నట్లయితే ఈరోజు సాయంత్రానికి మీ బరువు 5 కేజీలు పెరగవలసి ఉంటుంది. అదేవిధంగా రేపటికి ఇంకొక 5 కేజీలు, ఇలా ఒక నెల రోజులు గమనించినట్లయితే మీ బరువు కొన్ని వందల కిలోలుగా మారిపోవాల్సి ఉంటుంది. కానీ ఇది జరుగుతుందా? జరగదు. ఎందుకనగా మన యొక్క శరీరంలో కూడా రొయ్య శరీరంలో లాగానే కనీసం జరగవలసినటువంటి జీవక్రియలు ఉంటాయి. సో ఈ జీవక్రియలకు కావాల్సిన శక్తి అంతా కూడా మనం తిన్న ఆహారం నుండే లభిస్తుంది. కాబట్టి ఈ జీవక్రియలు అన్నీ జరిగిపోగా మిగిలినటువంటి శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తి మాత్రమే మన శరీరంలో మాంసం లేదా కొవ్వుల రూపంలో నిల్వ ఉంటుంది. ఇదే రొయ్య యొక్క శారీరక పెరుగుదలకు దారితీస్తుంది. కాబట్టి 1 FCR ఇచ్చేటువంటి మేత కంపెనీలు అనేవి ఏవి ఉండవు. ఒకవేళ అలా ఉన్నట్లయితే అది కేవలం మేత కంపెనీల వల్లనే జరగదు. మీ చెరువులో ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి మేతలు కృత్రిమ మేతల యొక్క వినియోగాన్ని తగ్గించి మీ చెరువులో ఉన్నటువంటి FCRను తగ్గించడం అనేది జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి రైతులు అందరూ కూడా మీ యొక్క చెరువులో ఉన్నటువంటి సహజసిద్ధమైన మేతలను పెంపొందించుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఏ మేత కంపెనీ మేతను ఉపయోగించుకున్నా సరే మీ యొక్క FCR విలువలు అనేవి ఖచ్చితంగా తగ్గుతాయి. సో ఈ వీడియోలో పొందుపరిచినటువంటి విషయం అంతా కూడా ఏ మేత కంపెనీను ఉద్దేశించినది కాదు. ఇది కేవలం రైతులకు FCRను తగ్గించుకోవడం ఏ విధంగా సాధ్యపడుతుందని తెలియజేయడం కోసం మాత్రమే. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి. అలానే మీ యొక్క సోదర రైతులకు ఈ యొక్క వీడియోని షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thanks for watching CG Aqua channel. అదేవిధంగా మీ చెరువులో ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే వాటిపైన మేము వీడియోలను రూపొందించి మీ యొక్క సమస్యలకు పరిష్కారం తెలియజేయగలుగుతాం. Thanks for watching CG Aqua channel.